Good news, Central America Lo MBBS just 34 lakhs. Columbus Central University. సమ్మర్లో పిడుగుల రాయలతో వర్షం కూర్చుంది సో ఇట్స్ మెమరబుల్ ఇది అనమాట అది కృష్ణదేవ రాయల వర్షం వేసింది నవరాస రాయన్ బిరుదు కూడా తర్వాత ఇచ్చారు నాకు సో ఆ బిరుదు నేను తీసుకున్నాను ఇది నా లాస్ట్ జంప్ ఇక్కడ ఫస్ట్ జంప్ చూసారు ఇందాక యాక్సిడెంట్ అయ్యింది అన్నారు కూడా కదా ద లీప్ బిఫోర్ ది యాక్సిడెంట్ టేక్ ఆఫ్లో ఉంది బైక్ లాస్ట్ యాక్సిడెంట్ అది ఇది ఇది లాస్ట్ అంటే ఈ ఇన్సిడెంట్ ఏంటంటే జనరల్గా తల్లులకి కొడుకులకి మధ్య ఇలాంటివి జరగవు ఆమె షూట్ చేయాలి నేను జంప్ చేయాలి బైక్లో అది జనరల్గా ఒక తల్లి కొడుకు అలాంటి సన్నివేశాలు రావు కదా వంద కోట్లలో ఒకరికి వస్తుంది అంతేగా ఆలోచిస్తే వంద కోట్లు ఒకరికి చాలా జంపులు నాతో చేయించిన ధైర్యంగా వాడు చేస్తాడు అనేది ఆ రోజు నేను ఆకలితో వచ్చాను వాటర్ డైట్ మీద ఉన్నాను బాడీ వేట్లో లావ్ అయ్యాను చెప్తుంది మార్నింగ్ వస్తే కోపంగా చూస్తుంది లేట్గా వచ్చేవాళ్ళు టేక్ అన్నాను ఒక జంప్ అయిపోయింది వన్ మోర్ అన్నాను అది టేక్ ఆఫ్ అయితే స్టంట్ మాస్టర్ కూడా లేదు నేనే స్టంట్ మాస్టర్ అప్పుడు రోప్స్ వేయలేదు ట్వంటీ ఫీట్ ఎయిర్లోకి వెళ్ళి గ్లూకోజ్ డ్రాప్ అయ్యి ఫెయింట్ అయిపోయాను అప్పటికి చెప్తున్నాను స్లో మోషన్లో క్యాప్చర్ అయింది మొత్తం వాడు వాడు దిగేస్తాడు దిగేస్తాడు అంటుందంటే పడితే ఫేస్ మీద పడ్డాను పడి మొత్తం బ్లడ్ నాకు తెలియదు లేచి చూస్తే ట్రాఫిక్లో ఉన్నాను చూస్తే మొత్తం బ్లడ్ ఉంది బతికున్నానని తెలిసింది అమ్మ ఎక్కడా అని అడిగా ఆమె ట్రాఫిక్లోకి వెళ్ళి నా కొడుకు దెబ్బ తగిలింది అని కానిస్టేబుల్ని అడుగుతుంది కొంచెం ట్రాఫిక్ క్లియర్ చేయండి అని నాకేంటంటే ఆమె కొంచెం హైపర్ టెన్షన్ ఉంది ఆమె ఏమన్నా అయిపోతున్నామన్నా అమ్మకి బాగున్నానని చెప్పండి అని పెడుతున్నాయి మళ్ళీ లేస్తే కుట్లు బాగా వేస్తున్నారు సరా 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 కుట్లు వేస్తున్నారు టూ మంత్స్ హాస్పిటల్ ఆ రోజు వచ్చి ఒట్టుపెట్టు ఇంకా బైక్ నువ్వు ముట్టుకోవాలి ఆ రోజు ఒట్టు మళ్ళీ బైక్ స్టంట్స్ చేయలేదు రేర్ ఇన్స్టెంట్ అంటే తల్లి కొడుకుల మధ్యన ఇన్స్టింట్ రేర్గా ఉంటాయి సో మాకు అవన్నీ అలా ఒక ఇది ఇది నవీను మదర్ నేను త్రీ జనరేషన్స్ ఆఫ్ తెలుగు సినిమాని వాడి ఫిఫ్త్ బర్త్డేకి అప్పుడు చేసిందమ్మ అంటే మీకు సెవెన్ ఇయర్స్ అప్పుడు కృష్ణ గారిని మ్యారేజ్ చేసుకున్నారమ్మా మీరు జలస్ ఫీల్ అవ్వలేదా మీకు ఏం తెలీదా మీకు ఏం తెలియదు కదా నాకేం తెలీదు నాకేం తెలీదు బట్ ఐ న్యూ షివర్స్ట్ ఏదో అమ్మ హ్యాపీగా లేదని తెలుసు బట్ కృష్ణ గారు కూడా ఆ లోటు రానివ్వలేదు అదే చెప్తాను కదా రోజు వాళ్ళు బిజీగా ఉండేవాళ్ళు కానీ నరేష్ ఎక్కడ అంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ అందరు కలిసి చేసేవాళ్ళం తర్వాత షూటింగ్ వెళ్ళిపోయేవాళ్ళు ఈవినింగ్ రాగానే పైకి వెళ్తే ప్రియా కూడా వచ్చేది అప్పుడప్పుడు ఆడుకునేవాళ్ళం అలా అందరిని కలిసి తీసుకెళ్లేవాడు డ్రైవింగ్కి అందరిని కలిసి షాపింగ్ తీసుకెళ్లేవాడు సో హీ మై నాట్ జస్ట్ మై స్టెప్ ఫాదర్ ఈజ్ మై గాడ్ ఫాదర్ సో మీరు స్మాల్ అండ్ మా మదర్ ఏది చేసినా కరెక్ట్ అనిపించేది అంతే అండ్ ఆ మనిషి కూడా ఎటువంటి మనిషి అండి దేవుడు దేవుడు సో అది అలా కంటిన్యూ అయిపోయింది అంతేది అంటే కొన్ని ఒక సీక్రెట్ చెప్తాను అసలు మదర్కి చెప్పని కూడా ఆయన చెప్పేవాడిని ఆయన ఒక్కతోనే మదర్తో కూడా చెప్పాలి చెప్పండి ఒకసారి ఒక సినిమా పది సినిమాలు అయిన తర్వాత ఒక సినిమాకి ప్రేమాయణం సినిమా రామారావు అట్లూ రామారావు రామచీరరావు దగ్గర ఉండేవాళ్ళు నరేష్ గారు మీరు డబ్బింగ్ బౌలు గారు చెప్పిద్దాం అదేంటండి ఇప్పుడు పది సినిమాలు అయిపోయిన నా మాట వినండి ఆయన పెద్ద ఆయన వణికి పోయి చెప్పేశాను ఒప్పుకున్నాను మదర్ కృష్ణ గారు చూస్తున్నారు సినిమా మెడ్రాస్ థియేటర్లో టెన్షన్ వచ్చేస్తుంది అయితే మదర్ చాలా షార్ప్ క్యాచ్ చేస్తుంది ఇదేంటి బాలుగారు వాయిస్ అంటే అయిపోయింది నాకు టాటా తీసేది ఎందుకంటే ఫస్ట్ సినిమా డబ్బింగ్ చెప్పండి జంజాల్ గారు చెప్పారు నరేష్ మదర్ కలిసి నరేష్ చాలా అద్భుతమైన ఆర్టిస్ట్ అమ్మా ఆయన చెప్పే విధానం స్టంట్ స్కిన్స్ ఎక్స్ట్రాడినరీ పెద్ద లైఫ్ ఉందమ్మా అతను డబ్బింగ్ చెప్తే పది సినిమాలు చేస్తాడు బాలూ డబ్బింగ్ చెప్తే పది కాలాల పాటు ఉంటాడు మీ ఇష్టం అన్నాడు ట తీసిందనబట్ట తెలుగు అడివి ఒక దర్శకురాలు కొడుకువి సిగ్గులేదు నీకు అని మా ఓన్ డబ్బింగ్ థియేటర్ అప్పుడు కూడా ఉండేది మద్రాసులో ఎన్టీ రామారావు ఓపెన్ చేశారు విజయకృష్ణ అదే మళ్ళీ విజయకృష్ణ క్రియేట్ చేశాను సో డబ్బింగ్ థియేటర్ మాకు ఉండేది స్టూడియో ఉండేది దాంట్లో రీల్స్ వేసి కృష్ణ గారిని నన్ను ప్రాక్టీస్ చేయించు తర్వాత జంజాల గారు ఒత్తులు ఖ భ ధ నేర్పించి గారు వచ్చి బయటకు వచ్చి నరేష్ ఎంత అందంగా ఉన్నావు అదిహేడేళ్ళు చాలా బాగా యాక్ట్ చేస్తున్నావు తెలుగు బాబా మాట్లాడితే బాగుంటుంది అయ్యా వెళ్ళిపోయాడు ఆయన ఆయన వాయిస్ ఉంది వినిపిస్తాను లాస్ట్ వరకు కూడా గారు ఒక ఆయన గోల్డ్ నా హార్ట్ ఆయన ఆయన ఫస్ట్ పిక్చర్ డబ్బింగ్ చెప్పాడు సో వెళ్ళిపోతూ నువ్వు నువ్వుగా డబ్బింగ్ చెప్పాలయ్యా వెళ్ళిపోయాడు ఈయన డబ్బింగ్ చెప్పించావు నాకు గారు తర్వాత ఇదే బాలు గారు నన్ను సారథి స్టూడియోలో కలుసుకొని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత నరేష్ ఒకసారి ఎట్రా అన్నాడు ఏంటి గురుగారన్నా నీ అంత నీ అంత అందంగా తెలుగు భాష మాట్లాడే హీరోలు చాలా తక్కువ మంది ఉన్నారు ఇది సో కమింగ్ టు దట్ ఇన్సిడెంట్ నాకు చెమట్లు వచ్చేస్తాను ఇద్దరు సినిమా చూస్తున్నారు కృష్ణ మదర్ మదర్ బాలుగారు మళ్ళీ చెప్పారు డబ్బింగ్ అయిపోయింది వాళ్ళు నాకు అనుకున్నా కృష్ణ గారు షూటింగ్ గప్పగొప్ప పరిగెట్టి వెళ్ళి వాళ్ళ ఈవినింగ్ సినిమా ఉందా తెలుసు అన్న నేను డబ్బింగ్ చెప్పలేదు ఇలా చూశాడు ఏంటి ఏం కావాలన్నాడు మదర్కి ఎట్లా చెప్తారు మీరు అన్న అసలేం చెప్పొద్దు దానికి తెలియదు అని అది ఎలా అండి పట్టేస్తానండి టైగర్ అది ఆమె నూరుకో అన్నట్టు అంటే సరే అని వెళ్ళిపో సినిమా అంతా చూసిన తర్వాత చాలా బాగుంది డబ్బి కూడా బాగా చెప్పేవారు వెళ్ళిపోయినారు నన్ను మా ఆయన లైఫ్లో పోయి కృష్ణ గారు నా కళ్ళల్లో ఎలా చూసి ఎలా గుర్తుపట్టలేదు అసలు ఏవో అదే కృష్ణ గారికి అంత సైకాలజీ తెలుసు మదర్ది కృష్ణ గారికి అంత సైకాలజీ అవది నన్ను లైఫ్ లో ఆయన కళ్ళలో పెద్ద కళ్ళ ఎంత అర్థం ఉంటాయి కదా అలా చూసి వెళ్ళిపోయాడు చాలా థ్యాంక్స్ అంకుల్ చాలా థ్యాంక్స్ అన్న నవ్వేవాడు అంతే ఉండేది అడుగుంటేమో చూసేటప్పుడు మన మన అసలు లేదు గుర్తుపట్టలేదు బాలుగారు అంత అందంగా చెప్పారు అది ఏందో మేడం నాకు అర్థం కాలేదు ఏ ప్రేమాయణం ప్రేమాయణం సో అది ఏంటంటే కృష్ణ గారికి ఎంత తెలుసు మదర్ మైండ్ అని తన కొడుకుకి తన వాయిస్ బ దానికి తెలియదు నువ్వు వదిలేసాయి దానికి తెలియదు నువ్వు వదిలేసాయల్ నా లైఫ్ అంటే కాబట్టి నేను చాలా సీక్రెట్స్ మదర్ కంటే ఎక్కువ కృష్ణార్థం చేసుకో సో అంతకంటే బాండింగ్ ఏముంటుంది నా లైఫ్ సీక్రెట్స్ కూడా లాస్ట్ వరకు కూడా ఆయన బ్లెస్సింగ్ ఉండేది లాస్ట్ వరకు కూడా ఆయన బ్లెస్సింగ్ ప్రతిదీ నా డెసిషన్స్ అన్నిటిలో ఆయన చెప్పే చేసేవాడిని ఏ డెసిషన్ నా పర్సనల్ డెసిషన్ ప్రతిరోజు మాట్లాడేవాడిని ఆయన సలహా తీసుకొని చేసేవాడిని బట్ ఐఎమ్ నాట్ ఫీలింగ్ వీక్ నౌ ఐ మిస్ దెమ్ బట్ వాళ్ళు ఉన్నారనే ఫీలింగ్తోనే ఆ సలహాలతో ఆ నమ్మకంతో నా కాన్షియస్తోనే మతకెడతావాళ్ళు చిన్నప్పుడు కూడా లేడీ గెటప్ వేసేవాడిని బ్లాక్ అండ్ వైట్ ఫోటో అవన్నీ అప్పుడు అందరూ అమ్మలా ఉన్న ఫోటోలు తీసుకున్నాడు మాస్టర్ వాళ్ళు సో నా డ్రీమ్ ఏంటంటే ఎప్పుడన్నా హీరో అయితే లేడీ యాక్టర్ చేయాలని లేడీగా చేయాలని చిత్రం బాధితున్న కుదిరింది అంత పెద్ద హిట్ అయిపోయింది అది అంత పెద్ద హిట్ అయిన తర్వాత ఆ ఫోటో కూడా లాస్ట్ వన్ సెవెంటీ ఫైవ్ డేస్కి ఇటు కృష్ణ గారి మధ్యలో కూర్చున్నారు మధురం నేను లేడీ గెటప్స్ ఇద్దరు ముద్దు పెట్టాం వన్ సెవెంటీ ఫైవ్ రేరెస్ట్ ఫోటో అంటే ఆ ముద్దు ఫోటో లేదు కొన్ని మిస్ అయిన ఫోటోస్ ఇచ్చిన ఫోటో ఇద్దరు కూర్చున్న ఫోటో ఉంది మెమరీ ఆఫ్ అంటే ప్రతి యాక్టర్ రామారావు గారికి ఒక దానవీర సూరకర్మ కృష్ణ గారికి ఒక అల్లూరు సీతారామరాజు నా అదృష్టం నేను గొప్ప అని కాదు రాసిన రచయితలు తీసిన నిర్మాతలు ఈ క్యారెక్టర్ నా డ్రీమ్ క్యారెక్టర్ అసలు లేడీ నాకు అది ఎంత గుర్తు తెచ్చిపెట్టింది అంటే దీన్ని తమిళ వెర్షన్ కమలాసన్ గారితో చేయాలని వెళ్ళారు ఇది విజయ్ చిత్రలో రాశారు ఆ బుక్ కూడా చాలా రోజులు ఉంది ఉందనుకుంటా చూపిస్తే నరేష్ బ్యూటిఫుల్ జాబ్ ఐ డోంట్ వాంట్ డూ ఇట్ నవ్ ఐ ఇట్ ఆఫ్టర్ టెన్ ఇయర్స్ అన్నాడు బా ఇంతకంటే నా ఆరాధ్య దైవం ఆర్టిస్ట్ గా ఎంత కాంప్లిమెంట్ అలా ఉండిపోయాను నేను చదివి నిజంగా అలాగా మెమరీలు ఆ బుక్ చాలా రోజులు పెట్టాను నేను తర్వాత మళ్ళీ ఆయన భావనే సత్యభావనే చేశాడు అది కమల్ హాసన్